ఈ ప్రెస్ మీట్కు కారణం ఏంటంటే, నిన్న పొద్దున మా ఊర్లో ఎంపీపీ స్కూల్ తెలుగులో మేనే school management committee parents committee meeting నడిచింది. అక్కడ ఒక మీటింగ్లో స్కూల్ మిడ్ డే మీల్స్ వేసే విషయంలో మీటింగ్ నడిచింది. అది అంతా ఇష్యూ క్లోజ్ అయింది. అక్కడ వేరే వాళ్ళు వైసీపీ వాళ్ళు వీడియోలు తీస్తూ అంతా చేస్తుంటే ఎందుకు హంగామా చేస్తున్నారు స్కూల్ విషయంలో అని వీడియోలు ఆపండి అని నేను వాళ్ళకు అబ్జెక్షన్ పెట్టాను. అక్కడ వాళ్ళు గొడవకు దిగినారు. అక్కడ పోలీసు వాళ్ళు మా ఇద్దరిని సర్దిపెట్టి ఇండ్లకు పంపించేశారు. ముందు మాకే పంపించేశారు, గొడవలు వద్దు ఇంట్లోకి వెళ్ళిపోండి. మేము వచ్చి ఇంట్లో ఇక్కడే ఈ వరండాలోనే కూర్చొని ఉన్నాము. నేను మా తమ్ముడు ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నాం అంతే. ఆ తర్వాత అక్కడి నుంచి వైసీపీ వాళ్ళు కల్లూరి పవన్ కుమార్, వాడు సాయి, ఇంకొకరు ఎవరో కొత్తగా ఫస్ట్ ఒక బైక్లో వచ్చారు. వెనకంటే ఇంకొక బైక్లో కల్లూరి ప్రవీణ్ కుమార్, అమరేష్, అమరేష్, కిషోరు, ఇంకా కొంతమంది మూకుమ్మడిగా వచ్చి ఇంట్లో నుంచి అక్కడ కాదురా కొడకలారా ఇప్పుడు రాండ్రా చూద్దాము, ఇంట్లోకే దూరుతాం, ఏమవుతుంది మీతో, మేము ఎప్పుడు తగ్గేవాళ్ళం కాదు, మీకు తెలీదా రాండి అని చెప్పి ఇంట్లో నుంచి బయటికి పిలిచారు. ఇక్కడికి వచ్చే వచ్చే వరకే మూకుమ్మడిగా మా మీద రాడ్లతో కట్టులతో దాడి చేశారు. ఇంట్లోకి కూడా రాళ్ళు విసిరారు. ఘోరంగా కొట్టి రోడ్డు మీదనే పడేసి పడేసి మమ్మల్ని కొట్టారు. పోలీసులు ఎంటర్ కాకపోతే మా ప్రాణాలకు హాని జరిగేది. ఇమీడియట్గా స్కూల్ దగ్గరే పోలీసు ఉన్నింది కాబట్టి ఇమీడియట్లీ వచ్చారు. లేకపోతే పరిస్థితి మా పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది. మేము స్టేషన్కి వెళితే స్టేషన్కి వెళితే వాళ్ళ మీద మా మీదనే కేసు కట్టారు. పరిస్థితి అలా ఉంది. వీళ్ళు ఇప్పుడే కాదు, వీళ్ళు చా వైసీపీకి వైసీపీ గవర్నమెంట్లో కూడా చాలా అరాచకాలు చేశారు. వైసీపీ పోయిన తర్వాత టీడీపీ గవర్నమెంట్ కూడా అరాచకాలు చేస్తూ ఛాలెంజ్ చేస్తూనే ఉన్నారు మా గ్రామంలో. అయితే మా గ్రామంలో అరాచకాలు ఆగలేదు. ఎన్నిసార్లు ఎవరికి చెప్పుకున్నా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. దీనికి స్వయాన మా టీడీపీ నాయకులే మద్దతు ఇస్తున్నారు. స్టేషన్కి వెళ్తే ఇరు వర్గాలు మీరే మాట్లాడుతున్నారు, మేమేం చేయాలని వాళ్ళు మాట్లాడుతున్నారు. చూడండి, ఇప్పుడు నా దగ్గర ఒక వీడియో ఉంది. ఫస్ట్ ఇతను అనిల్ అని కులం సాకలి, వీళ్ళకు టీ వైసీపీ గవర్నమెంట్లో వీళ్ళ ఇంట్లో ఎస్సీలతో గుడిసెలు వేపించి ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టారు. దాంట్లో మా పేర్లు కూడా పెట్టారు. మేము ఎక్కడో ఉంటే మాకు సంబంధం లేకుండా పెట్టి అరాచకాలు చేశారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇల్లు కట్టుకుంటా ఉంటే కూల్ చేశారు. వీడియో కూడా నా దగ్గర ఉంది, మీకు ఇస్తాను కావాలంటే. అప్పుడు కూడా ఇలాగే మేమే పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కష్టపడి అక్కడంతా వివరంగా చెప్తే పార్టీ ఆఫీస్ నుంచి కాల్ వస్తే మేము మా ఇంటి దగ్గరికి వాళ్ళకి రానికుండా అడ్డుకుంటే వాళ్ళ మీద కేసులు లేకుండా కాపాడింది టీడీపీ నాయకులే. ఈరోజు ఇది స్కూల్ కమిటీలో వాళ్ళనైతే కార్లో చేసి చేసి అనుంపల్లె సిబ్బాల దర్గా దగ్గర కార్లో చేసేసి అడ్డపెట్టి సంపాయాలని పోతే అప్పుడు కూడా కేసు తీసుకునే నాదుడే లేడు. అంటే వాళ్లకు టీడీపీ నుంచి ఫుల్గా అండదండలు ఉన్నాయి.
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మేము టీడీపీకి ఉన్నాము. టీడీపీలో వాళ్ళు మా మీద అరాచకాలు చేస్తున్న మండలంలో ఉన్న మా సుండుపల్లి టీడీపీ నాయకులు, మండల నాయకులు వాళ్లకు ఓపెన్గా మద్దతు చేస్తున్నారు. వాళ్ళు ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నారు. రాయవరంలో రఫీక్ అనేవాడిని గెలవనివ్వకూడదు, మీకు నేను అండగా ఉంటా, వాడికి సర్పంచ్ గెలవనివ్వము, ఎంపీటీసీ ఎలక్షన్లో రానివ్వము, బూతులు కాడికి వాడు రాలేడు, వాడిని మీరు ఏమైనా చేయండి మేము ఉన్నామని ఛాలెంజ్ చేస్తున్నారు. ఈ మధ్యనే కుటుంబాలపల్లి దగ్గర అనంతపురం టెంపుల్కు కాంపౌండ్ వాల్ విషయంలో కాంపౌండ్ కట్టుకుంటుంటే అది క్లియర్ కట్గా ప్రభుత్వ భూమి. అది తహసీల్దారు లెటర్ కూడా ఇచ్చారు, పోలీస్ వాళ్ళు వాళ్ళకు రెఫరెన్స్ ఇస్తే. అక్కడ గొడవ జరిగి మా వాళ్ళను కొడితే జన రామచంద్ర అనే వైసీపీ కార్యకర్తలు అప్పుడు కూడా ఇప్పుడు ఓపెన్గా చెప్పాలంటే మహేష్ యాదవ్ అనే వ్యక్తి నేను వంద మందితో వచ్చి గోడ కూల్చేశాను, ఎవడో వచ్చి కట్టమను అని మాకు ఛాలెంజ్ చేశాడు. ఇదో మా ఫ్రెండ్ రవి అని, తుమ్మల రవి, ఇతనికి డైరెక్ట్గా ఫోన్ చేసి ఇతనికి డైరెక్ట్గా ఫోన్ చేసి ఏం చెప్పాడో అతనే చెప్తాడు, నేను చెప్పకూడదు, అతని మాటలు అతనే చెప్తాడు.
ఇక్కడ నరకబడ్డారు, గాయం అయ్యారు.
మా తమ్ముడు సర్పంచ్ షరీఫ్ స్కూల్ దగ్గరికి పోయినా యాభై మందితో పోతున్నారు, ఏ మీటింగ్లకు పోయినా యాభై మందితో పోతున్నారు. ఎక్కడ మేము పాల్గొన్నా వైసీపీ వాళ్ళు నలభై యాభై మందితో వస్తున్నారు. మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఎందుకంటే మేము ఈ మీడియా పెట్టడానికి ముఖ్య కారణము మేము పార్టీకి పై స్థాయికి వెళ్ళే దారి మాకు లేదు, మేము చెప్పుకోలేని, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలే. ఈ మీడియా ద్వారా పార్టీకి తెలపాలని తెలుపుతున్నాము. కాబట్టి నిన్న మా పైన మా ఇంటి పైనకు వచ్చి ఇంట్లోకి దూరి రాళ్ళు వేసి ఇంత దౌర్జన్యానికి పాల్పడిన వైసీపీ గుండాలపైన చర్యలు తీసుకోవాల్సిందేనని పార్టీ అయినా దాని మీద చర్య తీసుకోవాలని మనవి చేసుకుంటూ సెలవు తీసుకున్నాం.